అయితే పర్యావరణం అంటే ఏంటి? ఎన్విరాన్మెంట్ అంటే ఏంటి? ఎన్విరాన్మెంట్ అంటే ఏంటి? ఏమీ లేదు, మన చుట్టూ ఉన్నదే ఎన్విరాన్మెంట్. మనం ఎక్కడ నిలబడితే అక్కడ మన చుట్టూ ఉన్నటువంటిదే ఎన్విరాన్మెంట్. సరౌండింగ్ ఏరియా ఏముంది మన సరౌండింగ్ ఏరియా? ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం, చుట్టుపక్కల ఏముంది? గాలి ఉంది, చెట్లు ఉన్నాయి, భూమి ఉంది, ఉందా? ఇంకేమున్నాయి? నీరు ఉంది, ఉందా? మొక్కలు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి. వీటితో మనకున్నటువంటి సంబంధమే పర్యావరణం. అంటే మనం ఎక్కడున్నాం? పర్యావరణంలో ఉన్నామా, బయట ఉన్నామా? పర్యావరణంలో ఉన్నాం. మన చుట్టూ ఉన్నటువంటి వీటితో మనం ఏ రకంగా సంబంధాన్ని పెట్టుకోవాలి? మన సంబంధం సరిగా ఉందా, లేక అన్నిటినీ మనం పాడు చేస్తున్నామా? మరి పాడు చేస్తుంటే, పర్యావరణం దెబ్బతింటుంటే ఏం చేయాలి మనం? విద్యార్థులు ఏం చేయాలి? మేమేం చేయాలి? పెద్దవాళ్ళం ఏం చేయాలి? ప్రభుత్వం ఏం చేయాలి? ఇంకా పక్కన బయట సంస్థలు ఉంటాయి, వాళ్ళు ఏం చేయాలి అనేది మనం ఇప్పుడు కొంచెం విందాం. పర్యావరణం అంటే ఏంటో మనం తెలుసుకున్నాం. ఈ పర్యావరణం యొక్క అంతా కూడా ఏమవుతున్నది ఇప్పుడు? కలుషితమవుతున్నది. అవుతుందా కలుషితం? మొన్న ఢిల్లీకి పోతే మార్నింగ్ కారు తీస్తుంటే మొత్తం పొగ మంచు వచ్చేసింది, మొత్తం స్మాగ్ ఏర్పడ్డది. ఎందుకు ఏర్పడ్డది మరి అట్లా? దానికి ఒక కారణం ఉంది, ఉందా? ఉంది. మనం ఇక్కడ మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణంలో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. వాతావరణాన్ని ఏం చేస్తున్నారు? పర్యావరణాన్ని కలుషితం చేస్తున్నారు. ఉదాహరణకి గాలి కలుషితం అవుతుంది. ఎట్లయితుంది గాలి కలుషితం? రైట్, ఫ్యాక్టరీస్, కరెక్ట్. ఇంకా మన వెహికల్స్, వాహనాలు, అంతే కదా. మనం పదిహేను సంవత్సరాలు వాడాలి, వాహనం బయటపడేయాలంటాం. వాడతాం మనం, ఇరవై వాడతాం, ఇరవై ఐదు సంవత్సరాలు ఉంచుకుంటాం మనం, అవునా? వాహనాలతోనే అవుతున్నది కాలుష్యం. అదేవిధంగా ఇండస్ట్రీస్, పరిశ్రమలతో అవుతుందని చెప్పారు. గాలి ఆ విధంగా కలుషితమవుతుంది. ఓకే, నీరు ఏ విధంగా కలుషితమవుతుంది? మళ్ళీ ఫ్యాక్టరీలే, అంతే కదా. ఫ్యాక్టరీలోకి వెళ్ళి వ్యర్థ పదార్థాలు అవన్నీ కూడా, రసాయనిక పదార్థాలన్నీ కూడా నీటిలోకి వదలడం వల్ల నీరు మొత్తం ఏమైపోతుంది? కలుషితమైపోతుంది. అదేవిధంగా మట్టి కూడా కలుషితమైపోతుంది. మట్టి ఎలా కలుషితం అయిపోతుంది? ఎక్కువగా ఫర్టిలైజర్స్ వాడుతున్నాం, పెస్టిసైడ్స్ వాడుతున్నాం, పురుగు మందులు వాడుతున్నాం, అట్లా కూడా అది కలుషితమైపోతుంది. మనం బయటకు పోతే సౌండ్ వినరాకుండా అయిపోతున్నది. మనకు సౌండ్ పొల్యూషన్ వస్తున్నది. వస్తుందా? దేనివల్ల వస్తున్నది? మీరే చెప్పాలి, బయట తిరుగుతారు కదా బయట మొత్తం.
వెహికల్స్ వల్ల వస్తున్నది. అదేవిధంగా ఇండస్ట్రీస్ వల్ల వస్తుంది. మన సోదరులు పక్కన మ్యారేజ్ చేసుకుంటే డీజే సౌండ్లు పెడతారు, పెట్టరా? దానివల్ల ఈ మధ్యలో ఏమవుతున్నాయి? హార్ట్ అటాక్లు వస్తున్నాయి కొత్త డీజేస్ వల్ల. ఓకే, కాబట్టి ఈ వెహికల్స్ కానీ పరిశ్రమలు కానీ వీటి వల్ల మనకు ధ్వని కాలుష్యం అవుతుంది. అంటే గాలి కాలుష్యం అవుతుంది, నీరు కాలుష్యం అవుతుంది, అదేవిధంగా ధ్వని కాలుష్యం అవుతుంది, మట్టి కాలుష్యం అవుతుంది, అంటే సాయిల్ కూడా పొల్యూషన్ పొల్యూట్ అవుతుంది. అదేవిధంగా ఈ వేస్ట్ పొల్యూషన్ కూడా అవుతున్నది. ఎలక్ట్రానిక్ వేస్ట్, ప్లాస్టిక్ వేస్ట్ అవుతుందా? అవుతుంది. ఎలా అవుతుంది చెప్పండి ఒకసారి ఎగ్జాంపుల్ చెప్పండి ఎవరైనా. ఎలక్ట్రానిక్ వేస్ట్ పొల్యూషన్ ఎట్లా అవుతున్నది? మనం వాడి పడేసినటువంటి ఫ్రిడ్జ్లు కానీ, క్యాలిక్యులేటర్లు కానీ, మన సిస్టమ్స్ కానీ, మన ఫోన్లు కానీ, ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాం? వ్యర్థ పదార్థాలు. వాటిని ఏం చేస్తున్నారు? బయట కాలుస్తున్నారు. వాటిని కాల్చొద్దు. ప్లాస్టిక్ కూడా కాలుస్తుంటారు. కాలుస్తున్నారా? కాలుస్తున్నారు. వాటన్నిటిని ఏం చేయాలి? రీసైకిల్ చేయాలి, రీప్రొడ్యూస్ చేయాలి, రీసైకిల్ చేయాలి. కాల్చడం అనేది రెడ్యూస్ చేయాలి. అంటే ప్లాస్టిక్ కాలుష్యం అవుతుంది, ఈ వేస్ట్ కాలుష్యం కూడా అవుతుంది. మరి ఇన్ని రకాలైనటువంటి కాలుష్యాలు ఉన్నాయి. మరి ఇన్ని రకాలైనటువంటి కాలుష్యంలో మనిషి బ్రతకడం ఎలా? మనకి రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఉన్నాయా? ఉన్నాయా అండి? ఉన్నాయి. ఎవరైనా మనకు ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం చెప్తుందో చెప్తారా ఎవరైనా? ఆర్టికల్ ట్వంటీ వన్ సోషల్ స్టడీస్లో నేర్చుకుంటాం మనం, ఫండమెంటల్ రైట్స్ నేర్చుకోమా? మనిషి జీవించే హక్కు ఉన్నది. మనిషి జీవించే హక్కు ఉంది, కరెక్టే. ఎటువంటి పరిస్థితులు ఉంటే జీవిస్తాం మనం? గాలి కలుషితం కాకుండా ఉంటే, నీరు కలుషితం కాకుండా ఉంటే, మన చుట్టూ పర్యావరణం సరిగా ఉంటే మనం బ్రతకొచ్చు. జీవించడం అంటే చదువుకోవడం, చదువుకునే హక్కు ఉండాలి. జీవించడం అంటే గాలి నీరు కలుషితం కాకుండా ఉండాలి. అందుకొరకే మన చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ అంతా కూడా సరిగా ఉండాలి. దాన్నే మనం ఇంగ్లీష్లో ఒక టర్మ్ టెర్మినాలజీతో వాడతాం మనం, హోల్సమ్ ఎన్విరాన్మెంట్ అంటాం. మొత్తం హోల్సమ్ ఎన్విరాన్మెంట్ అంటే ఏంటిది? మంచి గాలి ఉంది, కొంచెం నీరు ఉంది, అక్కడ కలుషితమైనటువంటి వాతావరణం లేదు, అటువంటి మంచి చదువుకునే హక్కు ఉన్నది, అటువంటి పరిస్థితులలో మనం జీవించే హక్కు ఉన్నది. ఇది ఆర్టికల్ ట్వంటీ వన్ చెప్తుంది. అంటే రాజ్యాంగంలో ఈ పర్యావరణం గురించి మాట్లాడుకోవడం జరిగింది. జరిగిందా?